16 రోజుల పాటు టోర్నమెంట్ ను నిర్వహిస్తున్నాము. ఈ టోర్నమెంట్ కు మనకు ముఖ్య అతిథిగా పూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ప్లేయర్స్ అయిన మన ముగ్గురు ప్లేయర్లు సాఫీగా టోర్నమెంట్ జరుగుతుంది, అందరూ సహకరించాలని కోరుతున్నాము. ఆసక్తి పెంపొందిస్తూ ఈ విధంగా టోర్నమెంట్లను బాగా ఇచ్చేస్తూ వాళ్ళు మాకు
వద్దు, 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 వెనక్కి.
Sir, sir. Okay sir. అన్నా, బాయ్, బాయ్, బాయ్. కొంచెం, కొంచెం బ్యాక్, కొంచెం.
సెలవులు వస్తే స్పిన్ బాల్ వేయండి. సార్, సార్, మామూలు చిన్నగా సార్, స్పిన్ కాదు సార్, చిన్న. పిచ్ దగ్గరికి వెళ్ళి చివరి నిలబడండి. మన జాతీయ గీతం కోసము అందరూ వరుసగా నిలబడేసి అటుపక్క.
ఓ నాయనా.
పంజాబ సింధు గుజరాట మరాఠ.
వారి జ్ఞాపకార్థం వాళ్ళ మిత్రులందరూ కూడా కలిసి ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ యొక్క స్మారక మెమోరియల్ టోర్నమెంట్ నిర్వహించడం చాలా గొప్ప సాంప్రదాయం. జీవితంలో స్నేహితులు చాలా మంది ఉంటారు, మిత్రులు కొద్ది మందే ఉంటారు. పరిచయమైన ప్రతి వ్యక్తి స్నేహితుడే, ఆఖరి వరకు నడిచేటువంటి వాడు మిత్రుడు. కష్టాల్లోనూ సుఖాల్లోనూ ఇబ్బందుల్లోనూ అన్నిట్లో తోడుండేవాడు మిత్రుడు. ఒక్క మిత్రుడిని మనం సంపాదించుకుంటే మనం ఏడన్నా ఒక ఇబ్బంది వచ్చినప్పుడు ధైర్యాన్ని ఇచ్చి మన గట్టుకు లాక్కొస్తాడని చెప్తారు. నాకు ఈ రోజున ఈ టోర్నమెంట్కి వచ్చినప్పుడు వీళ్ళని చూస్తే అటువంటి మిత్రుల్ని కోల్పోయినప్పటికీ కూడా, కానీ ఈ రోజు కూడా వాళ్ళ మనసుల్లో చిరస్థాయి ముద్రను వేసుకుని వాళ్ళ పేరు మీద ఈ రోజున టోర్నమెంట్ నిర్వహించడం నిజంగా చాలా సంతోషదాయకం. తండ్రి ఇచ్చిన ఆస్తుల్ని అనుభవిస్తూ తండ్రికి కనీసం సంవత్సరానికి ఒకసారి కూడా మన్నం చేసుకున్నటువంటి ఈ రోజుల్లో మిత్రుల కోసం ఆర్థికంగా అమౌంట్ని వెచ్చించి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వాళ్ళ మిత్ర బృందానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలి ప్లేయర్స్ కొదవలేనటువంటి కావలి ఇటీవల కాలంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చూస్తే గ్రామీణ వ్యవస్థలో నుంచి చాలా మంది ఆటల ఎడల ప్రేమానురాగాలు పెంచుకుని ఈ రోజు నిజంగా కూడా అందరూ కూడా మంచి ప్లేయర్స్ గా ఉన్నారు. ఇటీవల కావలి ఆంధ్రప్రదేశ్లో క్రికెట్లో అండర్ 19లో కూడా మన కావలికి చెందినటువంటి వాళ్ళు అండర్ 14లో అయితే 7 మెంబర్స్, అండర్ 19లో ముగ్గురు కూడా ఆడటం కూడా జరిగింది. మొన్న వైజాగ్లో కూడా మన కావలి పిల్లలు మంచి స్కోరు తేవటం, ఈ రోజు స్టేట్ లెవెల్లో కూడా వెళ్ళటం కూడా జరుగుతుంది. అంటే కావలిలో కూడా కోచ్లు ఉండి అందరికీ ట్రైనింగ్ ఇచ్చి క్రికెటర్స్ని తయారు చేస్తున్నారు. అదేవిధంగా గ్రామీణ వ్యవస్థలో ఏ గురువులు లేకుండానే మీకై మీరు ప్రాక్టీస్ చేసి దీన్ని ఒక స్పిరిట్గా తీసుకొని ఒక టోర్నమెంట్లో పాల్గొని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి ఏమాత్రం తక్కువ కాకుండా అందరూ కూడా ఆడుతుంటే నిన్నటి రోజున నేను స్టేడియంలో కూడా చూశాను. మీ ఆటలు చూడటానికి కూడా ఈరోజు ఫ్రైడే మ్యాచ్ చూడటానికి గ్యాలరీ జనాలు రాకపోయినా మీరు ఆడుతుంటే నిన్నటి రోజున నేను కావల్లో దాదాపు 3-4 వేల మంది చుట్టూ కూడా గ్యాలరీ చుట్టూ చూసి చూడటం జరిగింది. అంటే మన మీద కూడా ప్రజలకు ఒక నమ్మకం వచ్చింది, మన ఆటను చూడాలని కూడా ప్రజలు ఆగుతున్నారు. కాబట్టి మీరు ఇంకా బాగా రాణించి తప్పకుండా మీరు విజయం సాధించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.